మీ అనుభవంతో కొత్త వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటండి?
మెయిన్ ఈ ఫీల్డ్‌లోకి రాకూడదండి. చాలా ముందు అనుభవంతో వస్తే ముందుకెళ్ళగలుగుతారు. ముందు దీంట్లో వచ్చేసి యూట్యూబ్‌లో చూసి తర్వాత ఏదో వస్తే దీంట్లో చాలా నష్టపోతారండి. మెయిన్ అనుభవం అండి.
ఓకే. ఎక్కడ నష్టపోయే అవకాశం ఉంటుంది?
కొంత బ్రీడ్ పరంగా నష్టపోతారండి. తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం, లక్షలు లక్షలు పెట్టేయడం, కొనుక్కొస్తాం. మెయిన్ దాంట్లో ఒకటి దెబ్బతింటారండి. తర్వాత పిల్లలు చేయించి పెంచే విధానంలో దెబ్బతింటారు. తర్వాత మార్కెటింగ్ చేసుకునే విధానం తెలియక దెబ్బతింటారు. తర్వాత మేపే విధానం అసలు దానికి ఏంటి ఏంటి వగేరా వగేరా, ఎలా ఆ కోడి పిల్లని అసలు ఏం చేయాలి అవి తెలియక దెబ్బతింటారు. వ్యాక్సినేషన్ చేయడం రాకపోతే దెబ్బతింటారు. ప్రతిదీ అండి, ప్రతిదీ అనుభవం అండి. అనుభవంతోనే వస్తాయి. కొన్నాళ్ళు 2-3 సంవత్సరాలు నేను నలిగిన తర్వాత నేను ఫామ్ పెట్టాను. ప్రతిదీ తెలుసుకొని.
అంటే వాళ్ళు ఇంకా తెలుసు ఎంత ఎలా స్టార్ట్ అవ్వాలండి? వాళ్ళు పిల్లలతో స్టార్ట్ అవ్వాలా, లేకపోతే ఒక పెట్ట పిల్లలతో స్టార్ట్ అవ్వాలా, లేకపోతే 4 పెట్టలు పుంజుతో స్టార్ట్ అవ్వాలా? ఎలా స్టార్ట్ అయితే బెటర్ అండి?
కొత్తగా వచ్చేవాళ్ళండి ముందు బ్రీడింగ్కి వెళ్ళిపోయి ఒక పుంజు లేదా 4 పెట్టలు కొని వాటిని పెద్ద రేటుకి తీసుకొచ్చి బ్రీడింగ్ చేయించి, వీటన్నిటికన్నా వాళ్ళకి నచ్చిన కాడ మంచి వాళ్ళని ఎంచుకొని నలుగురిని కనుక్కొని సమాచారం తీసుకొని వాళ్ళ దగ్గర బ్రీడ్ ఎలా ఉంది వచ్చింది, రేపొద్దున మనం అమ్ముకోగలుగుతాం, మంచి బ్రీడ్ ఉంది అనుకున్న దగ్గరికి వెళ్ళి ఒక 10 పిల్లలు లేదా ఒక 15 పిల్లలు కొనుక్కొని వాటిని పెద్ద చేసి అమ్మగలుగుతాం. వాటిని అమ్మితే ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ తీసుకోవడం అనేది నా ఆలోచన. వాళ్ళకి ఇచ్చే మనం చెప్పగలిగింది అది. ఒకసారి వెళ్ళిపోయి మనం బ్రీడర్ పెట్టలు కొనుక్కుంటే అవి నష్టపోతారండి, దెబ్బతింటారు చాలా. నాకు ఇలా ఒకళ్ళు నమ్మి అసలు ఈ బ్రీడ్ ఈ ఫీల్డ్లోకి కూడా రావద్దండి. మీకు అనుభవం అన్నీ ఉండాలి, అనుభవం ఉండాలి మెయిన్, అన్నీ తెలుసుకోవాలి కోడి గురించి కానీ, ఆ ఫీల్డ్ దానికి ఫీడింగ్ కానీ, వ్యాక్సినేషన్ కానీ, మందులు అన్నీ తెలుసుకున్న తర్వాత అన్నీ మీకు అనుభవం ఉంటేనే ఈ ఫీల్డ్లోకి రండి. లేదా ఎవరో మా ఫ్రెండ్ ఉన్నాడు వాళ్ళు చెప్తారు వీళ్ళు చెప్తారని ఈ ఫీల్డ్లోకి అయితే అసలు రావద్దు, చాలా నష్టపోతారు. అదంటే ఏంటంటే అండి, ఊరుకోడు అంటే ఇంటికాడ మనం ఏదో 4 కోళ్ళు పెంచుకోవడానికి ఊరుకోళ్ళు అయినా పెద్ద ఏ కోడైనా ఒకటేనండి. ఊరుకోడికి జాతి కోడికి తేడా ఎందుకని చెప్తున్నానంటే అండి, కోడి పిల్ల జాబులో ఉన్నప్పుడు దానికి అదే మేత పెట్టాలి, దీనికి ఇదే మేత పెట్టాలి. దానికి అదే సాకిరీ ఉంటుంది, దీనికి ఇదే సాకిరీ ఉంటుంది. ప్రాపర్టీ వచ్చేటప్పుడు దాన్ని 1500 కొంటారు, లేకపోతే 2000 కొంటారు, దీన్ని ఒక 10,000 కొంటారు. ఆ రెండింటికి వ్యత్యాసం అంతేనండి.
అదే టైము అదే
అదే టైము, అదే చాకిరీ, అదే అదే జాబు. కష్టమైతే ఒకటేనండి, ఫలితం అనేది కొంచెం ఉంటుంది. ఇప్పుడు పొదిగిచ్చే విషయానికి వచ్చేస్తానండి. హ్యాచింగ్ చేయించేటప్పుడు పూరి పెట్ట బాగా పిల్లల్ని పెంచిద్దండి. పెద్ద పెట్టలు ఏంటంటే తొక్కేస్తాయండి, అటు తిరిగి అటుకి మలుచుకోవడం తెలియదు, కబక్కన పొట్ట కింద పడిపోవడం, కాలు కింద పడిపో చనిపోతూ ఉంటాయి. అందుకే ఈ తర్వాత బయట నుంచి మనం పెట్టలు తీసుకొస్తాం, వైరస్లు ఇవన్నీ అని చెప్పేసి మేము అసలు ఆ సెక్షన్ ఎత్తేసామండి. ఓన్లీ మిషన్లో చేయించడం, బ్రూడింగ్ ఇవ్వడం, 1 మంత్ తర్వాత తీసుకొచ్చి ఫామ్లో పడేయడం, ఆ బాక్సుల్లో వేసేయడం, బాక్సుల్లో తిరుగుతాం, దాన్ని దోమలు తెరని ఇవన్నీ కట్టేసుకుంటాం, అలా సెట్టింగ్ చేసుకుంటాం.
ఓకే. రిజల్ట్ పరంగా ఎలా ఉంటుంది సార్? మిషన్కి దీనికి ఏమైనా తేడా ఉంటుందా?
సరే, ఇలా రాష్ట్రం మొత్తం హ్యాచింగేనండి. ఇలా ఎక్కడ చూసినా కూడా ఏదో వరకు ఏదో అంటారు మిషన్లో వద్దు పిల్లలు పోట్లాడు అని. ఇలా ప్రతి సభలో పోట్లాడిన కూడా ఇలా మిషనేనండి. పెద్ద పెద్దోళ్ళు చేయించేది కూడా మిషన్లోనేనండి. ఏంటంటే ఏదో ఒకళ్ళు ఇద్దరు అయితే చేయించగలుగుతాం. ఇవాళ నాకు 15-20 గుడ్లు వస్తాయండి, రోజుకొచ్చి 2 పెట్టలు కావాలి, తేలేం కదండి. అందుకని చెప్పి మేము మిషనరీకి వెళ్ళిపోతాం. పెద్ద దొడ్లన్నీ అట్లా.
మీ దగ్గర జాతి గుడ్డు ఎలా ఉందండి? జాతి గుడ్లు ఎలా ఇస్తారు మీరు?
నేను ఇలా 500 గుడ్డు అండి. 1 మంత్ చిక్కు వచ్చేసి 1200 అండి. 1 వీక్ లోపు చిక్కు అయితేనేమో 1000 రూపాయలు ఇస్తాను. వ్యాక్సినేషన్ మెరాక్స్ చేసిస్తాను.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ అవసరమా?
అవసరమేనండి కంపల్సరీ. ఎందుకంటే ఇవాళ మనకు ఫినిషింగ్ అనేది ఉండాలి. మన కోడిపిల్ల బయటికి వెళ్ళకూడదు. లేదా అవతల నుంచి వచ్చేసి కుక్కలు రావడం, కుక్కలు వస్తాయి, లేదంటే పిల్లులు వస్తాయి. ఇవన్నిటికీ చుట్టూ కంపల్సరీ ఫినిషింగ్ అనేది కంపల్సరీ ఉండాలండి. షేర్ నెట్ అలా కట్టుకోవాలి. కొంచెం గాలిపాటు ఆపుకోవడం, షేర్ నెట్ మనిషి కోడిపిల్ల బయటికి కనపడడం కోసం షేర్ నెట్ కట్టుకుంటాం. షెడ్లు అంటే కంపల్సరీ మనకు ఉండాల్సిందే. చిన్నపిల్లలకి వచ్చేసి ఆ టైప్లో బాక్సులు చిన్నపిల్లల వరకు. తర్వాత ఆ పిల్లల్ని మళ్ళీ ఇంకో చోట మార్చుకోవాలి. 3 స్టెప్గా మార్చుకోవాలండి. చిన్నపిల్ల అప్పుడు ఒకలాగా ఉండాలి, ఒరుగయ్యేదాకా ఒకలాగా ఉండాలి, అక్కడి నుంచి జాబుల్లోకి ఎక్కేదాకా ఒకలాగా ఉండాలి. వచ్చేసండి మనకి 1 మంత్ ఒక చోట ఉంటాయండి మనకి. అక్కడి నుంచి తీసుకొచ్చి ఫామ్లో వేస్తే బాక్స్లో ఉంటాయి. 3 మంత్స్ వచ్చేదాకా లేదా 2.5 మంత్ 3 మంత్ దాకా బాక్స్లో ఉంటాయి. అక్కడి నుంచి మళ్ళీ షెడ్ కాడికి వెళ్ళిపోతాయండి, ఇంకో ప్లేస్కి వెళ్ళిపోతాయి సపరేట్ సపరేట్గా. ఒకే చోట పిల్ల పెంచినా కూడా కోడి పిల్ల ఎదగదండి. అలా స్టెప్పులుగా స్టెప్పులుగా ఏటిగా పెట్టలో బ్రీడింగ్ సెటప్ ఒకళ్ళే ఉంటాయి, పిల్లలు ఒక సైడ్ తిరుగుతాయి, తర్వాత షెడ్లన్నీ ఒక సైడ్ ఉంటాయి. మొత్తం మిక్సింగ్ అయి తిరిగితే క్లమ్ అయిపోయిద్దండి, కోడిపిల్ల ఎదుగుదల తగ్గిపోయిద్ది, డిసీజులు రోగనిరోధక శక్తి తక్కువ ఉండి కోడిపిల్ల డ్యామేజ్ ఎక్కువ అయిపోద్ది. అందుకని మేమేం చేస్తామంటే ఏటికై సపరేట్గా ఇస్తాం. ఏటికై సపరేట్గా ఉండటం వల్ల అంటే ఏంటంటే కోడిపిల్లకి ఏదైనా ఫీవర్ వచ్చినా ఈ పెద్ద కోడి తట్టుకున్నట్టు చిన్నపిల్ల తట్టుకోదండి. అందుకని మనం ఏం చేస్తామంటే పెద్దవి ఒక సపరేట్గా ఉంటాయి, చిన్న వాటిని పెద్ద వాటిని మిక్సింగ్ చేయకుండా బతికియగలుగుతాం. పెద్దవి సపరేట్గా ఉంటే ఏంటంటే ఈ చిన్నవి కోడిపిల్ల డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు జలుబే వచ్చిందండి, పెద్దదానికి అటాక్ అయినా కూడా మనం ఇండిషన్ చేయగలుగుతాం, లేదంటే ఏదైనా టాబ్లెట్ వేయగలుగుతాం, తగ్గిద్ది. ఈ చిన్నాటికి వేయలేం కదండి. అందుకని సపరేట్గా ఉన్నాయి అనుకోండి, వీటికి అటాక్ అవ్వకుండా ఉంటుంది మా ఆలోచన.
సార్, ఇప్పుడు మనకి పొలం పనుల్లో కూడా సీజను ఆఫ్ సీజను ఉంటాయి కదా సార్. అప్పుడు రైతు కూలీలు, చిన్న కుటుంబాలు వాళ్ళు కూడా బాగుపడాలంటే ఏం చేయాలి సార్? రోజువారీ రైతు కూలీలు.
ఓకే అండి, ఏం లేదండి. ఇప్పుడు మనం అదే చిన్న ప్లేస్ ఉందనుకోండి, ఒక 10 పిల్లలు 15 పిల్లలు ఒక మంచి బ్రీడ్ ఎవరో ఒకరి దగ్గర తీసుకొచ్చుకొని పెంచుకుంటే, లేదు వాళ్ళు ఏదైనా పిల్లలు పెంచుకున్నా కూడా రేపు పొద్దున ఈ ఒక 10 నెలలు 15 నెలలు ఒక సంవత్సరం పెంచుతానండి, సింపుల్గా ఒక 8,000 10,000కి అమ్ముకోగలిగిన ఒక 10 పుంజులు అమ్ముకోగలిగితే సంవత్సరానికి ఒక 1,00,000 రూపాయలు వస్తాయి. ఒక చిన్నపిల్లలు ఇద్దరు పిల్లలను చదివేయాలంటే ఇలా 1,00,000 రూపాయలతో మనలాంటి వాళ్ళు సరిపోతుందండి. అలా వాళ్ళ చదువులకైనా ఎంతో కొంతగా ఉపయోగపడిద్దని నా ఆలోచన అండి. నేను నా ఆలోచన ప్రకారం అయితే ఎవరైనా సరే ఏదన్నా సంవత్సరానికి ఒక 10 పుంజులు తీయగలిగితే వాళ్ళకి ఎంతో కొంత కొంచెం చేదోడుగా ఉంటుందండి. ఇది కంపల్సరీగా చేయొచ్చండి. ఇది ఈ కోళ్ళు పరిశ్రమ అనేది చేయొచ్చు. ఎలా అంటే నేనే చేయగలుగుతున్నానంటే మీరు ఎందుకు చేయలేరని నా ఆలోచన. అదేనండి, ఇప్పుడు దీన్ని మీరు పెంచుకునే ఆలోచన ఉండాలని ఏదో సంవత్సరానికి ఒక 10 కోడి పుంజులు కానీ మీరు తీసుకొని ఇళ్ళకాడ ఏదో ఉన్న ప్లేస్లో కొంచెం ప్లేస్లో చేసుకోగలిగితే ఒక 1,00,000 రూపాయలు అలా ఇలా సింపుల్గా చూసుకుని ఎక్కడ చూసినా ఒక 10 మంచిగా కోడిపిల్ల దెబ్బలాడే కోడిపిల్ల 10,000 అంటే ఎవరైనా తీసుకెళ్తారు. ఇలా కోడిపిల్ల ఆగదండి, తీసుకెళ్ళిపోతారు. అలా ఏదైనా 10 కోడి పుంజులు తీసుకోగలిగితే పిల్లల చదువులకో దేనికో దానికి ఉపయోగపడుతుందండి. అలా చేసుకోగలిగితే బాగుంటుంది. అలా అని అత్యాశకి వెళ్ళిపోయి ఇలా 10 కోడి పుంజులు అమ్మితే 1,00,000 వచ్చినాయి, రేపు పొద్దున 100 కోడి పుంజులు తీసుకొద్దాం, 10 ఎకరాల తోట తీసుకొని వేసేద్దామని చూసేసారంటే మనం అయిపోతాం. అది కాని పని. ఏంటంటే అది ఓ 10 కోడి పిల్లలు వదిలేస్తే చేతికి వచ్చినన్ని వస్తాయి. వాటిని తీసుకెళ్ళి ఏదో ఎవరో ఒకరు మళ్ళీ మనం ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళకి వాళ్ళ ద్వారా అమ్ముకుంటే ఒక 1,00,000 రూపాయలు సంపాదించుకోగలుగుతారు. పిల్లల చదువులకో లేదంటే ఇంకా వగేరా వగేరా దేనికో దానికి ఉపయోగపడుతుంది. అంతేలని చెప్పి ఫాములు తీసుకొని పెట్టేస్తే ఇవాళ అవ్వట్లేదండి. దానికి చాలా ఖర్చుతో కూడిన వ్యవహారం, చాలా నష్టమేలని దీంట్లో లాభం పొందిన వాళ్ళు చాలా తక్కువ ఉంటారండి. ఇలా సింపుల్గా పెద్దవాళ్ళు అమ్మే రేట్లకి మేము అమ్మే రేట్లకి కూడా చాలా తేడా వ్యత్యాసం ఉంటుందండి. మీకున్న మార్కెట్ ప్రకారం మీ దగ్గర మీ మీ పరిసర ప్రాంతాల్లో చికెన్ పర్పస్ బాగుందా, లేదంటే పందెం కోళ్ళు పందాలను వేసేవాళ్ళు ఉన్నారా, లేదంటే గుడ్లు బిజినెస్ ఉంటుందా, అలా చూసుకొని మీరు దాన్ని అవగాహన చేసుకొని మార్కెట్ సేల్స్ చేయగలుగుతూ ఉంటేనే ఈ ఫీల్డ్లోకి రండి, లేదంటే ఈ ఫీల్డ్లోకి రావద్దు. దయచేసి కూడా యూట్యూబ్లో ఇవన్నీ ఉన్నాయి, అసలు ఈ ఫీల్డ్లోకి రావద్దు. మా సలహా అయితే మేము ఇదే చెప్తామండి. రమ్మని అంటే మీరు ఎందుకున్నారని మీరు అంటారేమో, మాకు కొంచెం ఏదో అనుభవం ఉంది, దాంట్లో కొంచెం నిలదొక్కున్నాం కాబట్టి నిలబడగలుగుతున్నాం. అని దీంట్లో నష్టం అనేది ఎక్కువ ఉంటుంది, లాభం అనేది తక్కువ ఉంటుంది. అది మాకు అనుభవంతో చెప్తున్నాం అంతే. మేము ఉన్నాం, మేము నష్టాల్లోనే ఉన్నామండి. ఇవాళకి కూడా నష్టాలు జరుగుతూనే ఉన్నాయి, కానీ మళ్ళీ ముందుకెళ్తున్నాం. అలా జరుగుతాం. అనుభవంతో చేసుకుంటే ముందుకెళ్తారండి, తెలియకుండా మటుకు ఈ ఫీల్డ్లోకి రావద్దు. అదొకటి గమనించండి.